Thank you. Bye bye Rama.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
చాయ్ తాగుతా.
రెండు మాట.
మిత్రులకు ధన్యవాదాలు.
మన శాతం
న్యూ ఇయర్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మిగతా విషయం మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్లో మాట్లాడతాం.
Thank you.
ఉమ్మడి మహబూబ్నగర్. Thank you.
జై తెలంగాణ! కవితక్క గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ, ప్రియతమ నాయకురాలు, జాగృతి అధ్యక్షురాలు కవితమ్మ గారు మహబూబ్ నగర్ పర్యటనలో భాగంగా దేవరకద్ర ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరావు గారి సోదరుడు మరణించడం జరిగింది. వాళ్ళని పరామర్శించిన సందర్భంలో ఈరోజు షాద్నగర్ నియోజకవర్గంలోని ఆగి చౌరస్తాలో ఆగి ఈరోజు ప్రజల యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ ప్రజలు ఎలా ఉన్నారని తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో జాగృతి కుటుంబం కానీ, బీఆర్ఎస్ కుటుంబం కానీ అందరు కలిసికట్టుగా పనిచేసి బీఆర్ఎస్ పార్టీని స్థానిక ఎన్నికల్లో మరియు అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లో భారీ మెజార్టీలో గెలిపించాలని సూచించడం జరిగింది. అదేవిధంగా ప్రియతమ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు మరియు మహబూబ్నగర్ ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డి గారుతో పాటు కలిసి ఈరోజు మహబూబ్నగర్ ప్రయాణించడం జరిగింది. ఈ అవకాశాన్ని జాగృతి కుటుంబ సభ్యులు అందరూ మరియు ఉద్యమకారులు, సీనియర్ నాయకులందరికీ అవకాశం కల్పించినటువంటి కవితమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రియతమ నాయకురాలికి ప్రత్యేకంగా మా నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.